నమస్కారం. నమస్కారం. నీకు జ్ఞాపకం ఉందా ఏం జరిగిందని? ఎట్లా జరిగింది?
ముందర వాళ్ళు గేట్ వస్తారనే వెనకాల ఉండే వాళ్ళు దొబ్బేసినారు. మధ్యలో ఉన్న ఇబ్బంది అయింది.
అంటే గేటు లోపలికి తోశారు ముందు, తర్వాత బయట తోశారు.
బయట పోతారు గేట్
నువ్వు ఎంత దూరంలో ఉన్నప్పుడు?
గేటుకి నాకు ఫైవ్ ఫీట్
ఐదు అడుగుల లోపల ఉన్నావు.
మధ్యలో ఉండే ఇబ్బంది
ఎందుకు అంత తక్కువ ఒత్తిడి వచ్చింది అందరూ ఒకటే సరిపోవాలని?
వెనకున్న వాళ్ళు చూసుకుంటా వచ్చేసి
మీకేమన్నా మెసేజ్ వచ్చిందా పక్కన నుంచి అక్కడ ఇచ్చారు ఇక్కడ ఇచ్చారు టికెట్లు ఇస్తున్నారని? నీకేమైంది తెలియదు. ఎన్నిసార్లు వచ్చావు?
ఇది ఆరోగ్యం
ఆరోసారి అమ్మా. ఎప్పుడు నేరుగా వెళ్ళిపోయాడువే, కిందికి వచ్చాడువే? ఇదే మరుగా వచ్చి తీసుకుని పోయాడు, ఇక్కడ కింద నుండి తీసుకెళ్ళాడు.
ఇదే మరి సార్. మేడం సార్ ఎంఆర్ కాలేజ్ చేసుకున్నా, అంతకుముందు సార్ దూరం చేసుకున్నా, అంత ఇబ్బంది లేదు.
అప్పుడు ఇంత ఇబ్బంది లేదు. ఏంటి కారణం ఏంటి ఈసారి ఇబ్బంది రావడానికి?
ఈసారి టైమింగ్ చెప్పేసినారు, ముందుకు వచ్చేసినారు వాళ్ళు.
ముందు టైమింగ్ చెప్పారు, అప్పుడు చెప్పేవాళ్ళు కదా.
ఈ టైమింగ్ అంటే ఆ టైం ఆ టైంకి లోపల పంపిస్తాను.
ఆ టైంకి వచ్చేవాళ్ళు పంపించేసేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు అటు కాకుండా ముందు చెప్పి కొంతకి రమ్మనే కొందుకు అందరూ వచ్చేసారు పలానా రోజు అనే కొందుకు.
That is one reason. చూద్దాం, ధైర్యంగా ఉండు. నమస్కారం.
మా తీడుస్తున్నారు, మా మా మేము ఏడుస్తున్నా అని పోలీసులు వచ్చి మొత్తం సార్. మాకు పట్టించుకోలేదు. వాళ్ళు ఫోటోలు తీసుకొని నవ్వుకుంటా అన్నారు, పట్టించుకొని కూడా పట్టించుకోలేదు సార్. నర్సాపురం
ఇక్కడ పదహైదు మంది సార్ ఈ డిపార్ట్మెంట్. అవును సార్. సార్ ఇంకా ఉన్నారు సార్, ఒక ముగ్గురు నలుగురు ముగ్గురు నలుగురు ఉన్నారు సార్. అవును సార్. అవును సార్. అవును సార్. అన్ని లొకేషన్లో జరిగినట్టుంది సార్. అన్ని లొకేషన్ల నుంచి వచ్చి. అవును సార్, అవును సార్. అన్ని లొకేషన్స్ నుంచి వచ్చారు సార్. అందరినీ ట్రీట్ చేస్తున్నాం సార్ మేము. ఇక్కడికి వచ్చాక మేము మా వైపు నుంచి మేము అన్ని చూస్తున్నాం సార్. సార్ ఇందాక వచ్చారు సార్, మాట్లాడారు, చేస్తామన్నట్టు చెప్పారు సార్.
పోలీసు వాళ్ళు చెప్పు సార్. నాలుగు వేల జనానికి జగనన్న, నాలుగు వేల జనానికి నలుగురు పోలీసులు ఉన్నారు సార్. నలుగురే పోలీసులు ఉన్నారు నాలుగు వేల జనానికి. ఇంకా ఎక్కువే ఉన్నారు. ఏడోరు ఆడు దుంకేసి వచ్చేసినారు, నలిపేసినారు, సగం చనిపోయినారు అనుకుంటే ఈడ్చి ఈడ్చి మనమే వేసుకుంటున్నాం. కానీ పోలీసులు పట్టించుకునే పట్టించుకోలేదు, మాత్రమే మొత్తం అన్నారు. ఏమన్నా మాట్లాడితే
జగనన్న ఇప్పుడు మీరు వస్తున్నారని చాలా మంది తరలించినారన్నా.
చాలా మంది
మేము అడ్డపడినాంనా, మేమంతా కూర్చొని అడ్డపడినాంనా. పేషెంట్లు అందరినీ పంపించేసినారన్నా.
లోపలేసి బందీ చేసినారు ఎంతసేపులో.
మేమంతా కూర్చొని జగనన్న వచ్చేంత వరకు.
అంటే వాళ్ళు స్టేబుల్ ఉన్నారని పంపించారు సార్, డిశ్చార్జ్ లేదు సార్. డాక్టర్ గారు
థర్టీ ఫైవ్ మెంబర్స్ డిశ్చార్జ్ చేశారా?
ఇక్కడ ఈ రూమ్లో ముగ్గురు
వీడియో అంటే దీప అడ్డంగా.
ఈ రూమ్లో ముగ్గురు సార్. ఉన్నారు సార్, పేషెంట్లు అటువైపు ఉన్నారు సార్, ఉన్నారు.
థర్టీ ఫైవ్ మెంబర్స్
ఓకేనా?
థర్టీ ఫైవ్ మెంబర్స్ డిశ్చార్జ్ చేశారు కదా.
రేపు మీరందరూ పోతా ఉంటే
కావాలి.
అరుణ్ అరుణ్ అరుణ్, ఈ అబ్బాయి పేరు తీసుకుని నాకు వాట్సాప్ పెట్టు. తెలియదు. ఈ అబ్బాయిని అడిగి చెప్పేస్తాడు. ఈ అబ్బాయిని అడుగు, నాకు వాట్సాప్ పెట్టు. పెట్టే పెట్టే. అన్నా
ముగ్గురు ఉన్నారు సార్. రొయ్యలో ముగ్గురు ఉన్నారు, నలుగురు చనిపోయారు. మొత్తం రొయ్యలు అడ్మిట్ షిఫ్ట్ అయ్యారు సార్.
తెలియదు పేరు నాకు తెలియదు. వాళ్ళే.
కొంచెం సాయంత్రం ఇచ్చుకుంటే ఏం కాదు సార్. ఏ రాత్రికో ఇస్తే ఎవరు ఎవరి మీద ఎవరు పడుతున్నారు అనేది కూడా అర్థం కాకుంటుంది పబ్లిక్.
ఇంతకుముందు ఎన్నిసార్లు వచ్చావమ్మా నువ్వు?
రాలే సార్, ఈసారి ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం వచ్చావమ్మా. పిల్లలు ఏం మీరేం చేస్తారమ్మా అక్కడ? ఏమ్మా?
హౌస్ వైఫే,
అవును సార్. పిల్లలు ఏం చేస్తారు?
పిల్లలు ఇంటి దగ్గర.
ఊరమ్మా?
వైజాగ్ అండి. మీరంటే మాకు ఫేవరెట్ అండి బాగా.
అదేమ్మా తల్లి, సారీ.
మిమ్మల్ని చూస్తానంటే దగ్గరలో చూస్తానని మేము కల్లో కూడా అనుకో.
నేను thank you thank you. నేను
అంచుల వరకు వెళ్ళొచ్చాను సార్. మేము పదకొండు మంది వచ్చామండి. పదకొండు మంది మా నాతో వచ్చిన అమ్మాయి చనిపోయాడండి.
సరే.
నేను ఉండిపోయానండి.
అమ్మాయి అమ్మాయి ఏమన్నా మీకు బంధువు ఏమన్నా కావాలమ్మా?
బంధువు అండి, రిలేటివ్ సొంతం అండి.
ఎట్లమ్మా? సొంతం అమ్మా. ధైర్యం కూడా, ధైర్యం కూడా తల్లి, దైవ నిర్ణయం.
మిమ్మల్ని ఇలా చూస్తారు అనుకోలేదు.
Thank you అమ్మా. ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఎవరున్నారమ్మా నీతో కూడా ఇక్కడ వచ్చారమ్మా?
హస్బెండ్ వచ్చారండి, ఆయన ఉన్నారు.
పైన
ట్రీట్మెంట్ అది బాగా ఇప్పించారు సార్.
అది జరగకూడదమ్మా, జరిగింది, అది నేను బాధపడుతున్నా. జరగకుండా ఉండాల్సింది. ఎన్నిసార్లు వచ్చావమ్మా నువ్వు ఇక్కడికి?
నేను ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చాను సార్. హస్బెండ్ ట్వంటీ ఇయర్స్ అయ్యింది.
ఎప్పుడు ఏకాదశికి వస్తారమ్మా?
ఎప్పుడు ఏకాదశి దర్శనం అవుతుంది. ఈసారి దగ్గరలో ఉన్నాను సార్. ఓ పది మంది తర్వాత మేమే లైన్లోనే. మేము పది మంది వెళ్ళే లోగండి వంద జనం వచ్చేసారండి. మేము ఎలాగ వెళ్ళాం కూడా కాళ్ళు వాళ్ళ చేతులు వాళ్ళు అలా తోసుకుంటూ నూతిలో పడేసినట్టు పడేసిపోయారు అందరూ. ఆ ముందున్న వాళ్ళు అందరూ అలా పడిపోయారు
కదమ్మా. పాత రోజులకి ఇప్పటికి నీకేంటి ఇవన్నీ చూసిన తర్వాత?
సార్. మీరు మేడం అక్కడ కొండ మీద అండి రెండేసి రోజులు కూర్చొని నడుచుకుంటూ కూర్చొని నడుచుకుంటూ థర్టీ టూ ఇయర్ గంటలు మేము నడుచుకొని వెళ్ళినా మాకు చాలా ఆనందంగా ఉండేది సార్ అప్పుడు. ఇప్పుడు కింద ఇన్ని అవస్థలు మూడు దిక్కలకి వెళ్ళి మూడు దిక్కల చాలా రష్గా ఉంటే ఇక్కడ ఖాళీ ఉందని వచ్చాను సార్. నాకు ఇన్ని సంవత్సరాలకి ఇదే కష్టం అనిపించింది సార్.
అదేమ్మా.
మీరు అప్పుడు ఉండేటప్పుడు మేము చాలా హ్యాపీగా వెళ్ళేవారు అండి. రాత్రి పన్నెండు ఒంటి గంట తెల్లవారులు నడుచుకుంటూ వెళ్ళేవారు. ఒకసారి ఫస్ట్ జనవరికి ఇక్కడే ఉన్నాం సార్, అప్పుడు మీరు కూడా వచ్చారు
అదేమ్మా. ఇప్పుడు మీరమ్మా నువ్వు అక్కడి నుంచి వచ్చావు కదా, ఆన్లైన్లో పెడితే తీసుకుంటే
సార్. ఆన్లైన్లో మేము ముగ్గురు పిల్లలు, మా పిల్లల కింద చేయించాం కానీ హస్బెండ్ ఒక్కరికే దొరికింది సార్, మాకెవ్వరికీ దొరకలేదు. నా కోసమైనా హస్బెండ్ నాతోటి వచ్చారండి. ఆయన ఏమైపోయారు అనుకున్నాను కానీ ఆయన సేవ్ అయ్యారు.
ఒక కాదమ్మా, ఒక ఒకసారి ఇక్కడికి వచ్చినప్పుడు ఇవన్నీ జరుగుతాయి కదా, దానికి కూడా మీరు సిద్ధపడతారా? నీ మనోభావాలు నేను అడుగుతున్నా.
ఏమండి
నువ్వు దేవుని చూడాలని నీకు ఇది ఉంది, అవసరమైతే రెండు మూడు రోజులు ఇక్కడే ఉండిపోవడానికి కూడా సిద్ధపడిపోతున్నావు.
ఉండు సిద్ధపడిపోతున్నారు,
కాబట్టి ఆన్లైన్లో పెడితే టికెట్లు ఒక్కొక్కసారి రావు.
రావటం లేదండి.
కాబట్టి కొన్ని ఆన్లైన్లో పెట్టి కొన్ని ఆఫ్లైన్లో పెట్టి అక్కడనే పెడితే కొండపైన పెడితే ఎప్పుడు
కొండపైనే పెట్టేయండి సార్, కొండపైనే నడుచుకుంటూ దేవుని తలుచుకుంటూ భజన చేసుకుంటూ వెళ్తున్నామండి.
అదే తలుచుకుంటూ అక్కడే ఉండిపోతారు.
అప్పుడు ఏ ఆటంకం రాలేదండి. మా పిల్లలు కూడా గాబరైపోయారు, అమ్మ థర్టీ ముప్పై రెండు గంటలు ఎలా అమ్మ నిలబడ్డావంటే మాకు ఆ దేవుణ్ణి తలుచుకుంటూ వెళ్ళిపోయామమ్మ. ఒక ఎనిమిది గంటలు కూర్చోబెట్టేవారండి, మిగతాదంతా నడుచుకుంటూ ఆ దేవుడిని ప్రదర్శన చేసినట్టుగా వెళ్ళిపోయేవారు.
ఉంటుంది. అవును, ముందే కొండపైన టికెట్లు ఇచ్చి ముందు పోయిన వాళ్ళకి ఇచ్చేస్తే బయట
అదే బాగుంది సార్. ఎప్పుడు వచ్చిన వాళ్ళకి అప్పుడు లైన్ కట్టేయడమే సార్.
అది చేయొచ్చు. కావాలంటే ఒక ఐదారు గంటలు పెట్టి ముందు టికెట్లు ఇచ్చేస్తారు. బయట వాళ్ళు కూడా తిరుక్కొని ఆ టయానికి వచ్చి మళ్ళా దర్శనం చేసుకుని పోతారు కొండపైన.
టికెట్లు సార్ మీకు విజ్ఞప్తి చేస్తున్నాను, నన్ను ఇంక రానివ్వరు కూడా నా పిల్లలు.
పళ్ళ ధైర్యం కూడా ఏం కాదమ్మా, ఇవన్నీ దైవ నిర్ణయం.
అంటే ఎప్పుడు వెళ్ళేవారు
పెట్టుబడులు వచ్చాయి బాగా అంతా వచ్చి.
చాలా.
ఎట్లమ్మా ఎన్నోసారి వచ్చారు మీరు?
ఫస్ట్ టైం సార్ నేను ఈ వైకుంఠ ఏకాదశి దర్శనానికి.